Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతున్న సమస్య ఏంటంటే, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఎన్ని నెలల వరకు సెక్స్లో పార్టిసిపేట్ చేయవచ్చు? చాలా మంది కూడా ఈ దీని గురించి అవగాహన అనేది తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. డాక్టర్ని అడగకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. కన్ఫర్మ్ అయిన తర్వాత second or third month confirm అయిన తర్వాత మీరు యాజ్ యూజువల్ గానే పార్టిసిపేషన్ అనేది చేసుకోవచ్చు. సమయం ఆరు నుంచి ఏడు నెలలు పెరుగుతున్న కొద్దీ పొట్ట పెరగడం అనేది జరుగుతుంది. అంటే బేబీ ఎదుగుదల అనేది పెరగడం జరుగుతుంది. సో ఆ టైంలో కూడా ప్రెషర్ లేకుండా, అంటే పొట్ట మీద ప్రెషర్ పెట్టకుండా మీరు హ్యాపీగా పార్టిసిపేషన్ అనేది చేసుకోవచ్చు. ఇకపోతే ఎప్పుడు ఆపివేయాలి పార్టిసిపేషన్ అంటే ఎగ్జాక్ట్గా నైన్ మంత్స్ పడ్డ తర్వాత మీరు పార్టిసిపేషన్ అనేది ఆపివేయవచ్చు. ఒకవేళ మీకు ఇబ్బంది లేకపోతే పొట్ట మీద స్ట్రెస్ లేకుండా నైన్ మంత్స్ టూ వీక్స్ దాకా కూడా మీరు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇద్దరికి ఇబ్బంది లేకపోతేనే. నా సజెషన్ మాత్రం నైన్ మంత్స్ వరకు ఆపేయడం బెస్ట్. నైన్ మంత్స్ వరకు కూడా పొట్ట మీద వెయిట్ పడకుండా వివిధ భంగిమల మీరు చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు అనేది ఇద్దరికి కూడా తలెత్తవు. మ్యారేజ్ అయిన సారీ డెలివరీ అయిన తర్వాత ఎప్పుడు అని అంటే, డెలివరీ అయిన తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళకు రెగ్యులర్ డేట్ వచ్చేదాకా కూడా పార్టిసిపేషన్ అనేది చేయకూడదు. దానికి సుమారుగా నాలుగు ఐదు ఆరు నెలలు, కొంతమందికి ఏడు నెలల సమయం కూడా పడుతుంది. ఆ టైం వరకు కూడా పార్టిసిపేట్ చేస్తే తిరిగి మళ్ళీ కన్సీవ్ అయ్యే అవకాశాలు కొంతమందిలో ఉంటాయి. కాబట్టి దయచేసి అది మాత్రం చేయొద్దు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు పార్టిసిపేషన్ అనేది జాగ్రత్తగా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఎగ్జైట్ కావద్దు, ఎమోషనల్ కావద్దు, హార్డ్గా చేయకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని సాఫ్ట్గా చేసుకోవడం వల్ల ఏ సమస్యలు ఉండవు. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.